హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. విధి వైపరీత్యం ఎంత దారుణంగా ఉంటుందంటే ఆ వార్త విన్నంటే ప్రతి ఒక్కరు కూడా కన్నీరు తప్పగా కార్చాలి. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు హైదరాబాద్లో హైయర్ ఎడ్యుకేషన్ చదువుతున్నారు. ఒక అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్, సెకండ్ అమ్మాయి డిగ్రీ థర్డ్ ఇయర్, మూడో అమ్మాయి M B A final year. Priya, Tanusha, next Sai. ఈ ముగ్గురు అమ్మాయిలు కూడా హైదరాబాద్లో మంచి చదువులు చదువుతున్నారు. ఆ తల్లి ఆ చదువులకి చాలా ఆనందపడుతుంది. ఎందుకంటే ముగ్గురు అమ్మాయిలు కదా అని ఎటువంటి సంకోచం లేకుండా అమ్మాయిల్ని హ్యాపీగా చదివిస్తుంది. అమ్మాయిలు కూడా అంతే హ్యాపీగా, అంతే పట్టుదలతో చదువుని ప్రారంభించారు, చదువుతున్నారు. హైదరాబాద్ నుంచి సొ- సొంతూరు సొంతూరు పెళ్లి వేడుకల కోసం రావడమే ఆ తాలూకా తలరాత మొత్తం, ఆ కుటుంబం తాలూకా తలరాత మొత్తం మారిపోయింది. చేవూరు బస్సు ప్రమాదంలో ముగ్గురు అమ్మాయిలు, ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు ఆ బస్సు ప్రమాదంలో మరణించారు. చూడండి ఎంత దారుణం. ఆ తల్లి హాస్పిటల్ దగ్గర ఆ తల్లి రోదనకి అంతులేదు, ఆ విషాదానికి, ఆ తల్లి ఏడుపుకి అక్కడ చూసిన ప్రతి ఒక్కరూ కన్నీరు కార్చడం తప్పడం లేదు. ఎంత దారుణమైన సంఘటన ఆ కుటుంబానికి ఎదురైందంటే ఊహించడానికి మనకే బాధ అనిపిస్తుంది. ముగ్గురు అమ్మాయిలు హైదరాబాద్లో హ్యాపీగా చదువుకునేటప్పుడు ఆ తల్లికి ఆనందానికి అంతులేదు. సో తనుష అనే అమ్మాయి final year M B A final year చదివిన తనుష అనే అమ్మాయి, నా ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత అమ్మ నిన్ను తీసుకుపోతా హైదరాబాద్ అని ఆ తల్లికి చెప్పడం, ఆ తర్వాత ఈ బస్సు ప్రమాదంలో ఆ ముగ్గురు అమ్మాయిలు మరణించడం ఎంత దారుణమైన సంఘటన అంటే ఆ భగవంతుడికి ఏమనాలో అర్థం అవడం లేదు. అంటే పరీక్ష మనుషులకి భగవంతుడి పరీక్ష పెడతాడు కానీ మరీ ఇంత దారుణమైన పరీక్ష మాత్రం పెట్టడం అనేది ఆ భగవంతుడికి మరి ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాని సన్నివేశం ఇది. ఈ చేవూరు బస్సు ప్రమాదంలో జరిగిన సంఘటన ఆ కుటుంబాన్ని విషాదంలో కలిచివేసింది. చూస్తూనే ఉండండి మా Neti prapancham.